PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ పునః స్వాగతం. భారతదేశపు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నిన్న చెప్పిన డెలిబరేషన్స్లో రాజకీయ వ్యవస్థ మీద చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. రాజకీయ పార్టీలు ఎన్నికలలో ఎలాంటి ఉచిత హామీలు ఇస్తున్నారో, ఉచిత పథకాలు ఇస్తున్నారో అవన్నీ కూడా చాలా అనుచితం అని చెప్పి చెప్పినాయి. మీరు పారాసైట్స్ని తయారు చేస్తున్నారు, అంటే పరాన్న జీవులను తయారు చేస్తున్నారు, ఏమీ పని చేయకుండా సోమరిపోతులను తయారు చేస్తున్నారు అని చెప్పి సుప్రీంకోర్టు చాలా ఘాటు వ్యాఖ్యలు చేసింది. దీనిపైన చాలా విమర్శలు రాజకీయ పార్టీల నుంచి కూడా వస్తూ ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ చాలా ఎన్నికల సభల్లో ఉచిత హామీల మీద విమర్శించారు. గమ్మత్ ఏంటంటే బీజేపీ పార్టీ కూడా వేరు వేరు రాష్ట్రాల ఎన్నికల్లో ఉచిత హామీలు బీజేపీ పార్టీ కూడా ఇచ్చింది. దీన్ని గమనించాలి. ఉచిత హామీలు ఏ స్థాయికి వెళ్ళిపోయాయంటే ఆయా పార్టీలు ఎన్నికల సమయంలో చాలా ఔదార్యంగా అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, ఓ చాలా చేస్తాం అని చెప్పి అరచేతిలో స్వర్గాన్ని చూపించడానికి చాలా నడుం కట్టుకొని ముందుకు వస్తున్నాయి. ఈ క్రమంలో ఒక పార్టీని మించి ఒక పార్టీ ఉచితాలు ఇస్తామని చెప్పి హామీలు గుప్పిస్తూ ఉన్నాయి. మేము మీ ఇంట్లో అమ్మాయికి పెళ్ళైతే 1,00,000 రూపాయలు ఉచితంగా ఇస్తామని ఒక పార్టీ అంటే, మీ అమ్మాయికి పెళ్ళైతే 1,00,000 రూపాయలు పెళ్లి కానుకగా ఇవ్వటమే కాకుండా ఒక తులం బంగారం కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి వాళ్ళని మించిపోయిందనమాట ఇంకొక పార్టీ. మీకు వృద్ధాప్య పెన్షన్లు, సీనియర్ సిటిజన్ పెన్షన్లు ఆ పార్టీ 2,000 ఇస్తే నేను 3,000 ఇస్తానని ఒక పార్టీ అన్నది. ఇంకొక పార్టీ నేను నెలకు 8,000 చొప్పున ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తానని చెప్పి ఇంకొక పార్టీ వాగ్దానం చేసింది. ఈ వాగ్దానాల పరిణామం ఎలా ఉంటుంది? ఆయా పార్టీలు ఈ వాగ్దానాలను నెరవేర్చుకోగలవా? ఒక్కొక్క పార్టీ ఎప్పుడెప్పుడు ఎలాంటి వాగ్దానాలు చేసింది? ఇవి చివరకు సమాజాన్ని ఎటువైపుకు తీసిపోతున్నాయి అని చెప్పి మేధావి వర్గం ఇప్పుడు చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే కొంతమంది మేధావి వర్గం ఏమంటారంటే, కూలీ వాళ్లకు, అత్యంత నిరుపేదలకు వీళ్ళు ఉచితాలని చెప్పి ఇస్తున్నారు, కానీ దీనికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఆయా పారిశ్రామికవేత్తలకు పన్ను ఎగవేతల రూపంలో, అంటే పన్నులు కట్టవలసినటువంటి అవసరం లేదని చెప్పో, లేకపోతే వాళ్ళకి మాఫీల కిందనో రుణమాఫీల కిందనో ఇచ్చేటటువంటి డబ్బులతో పోలిస్తే ఇది చాలా తక్కువ అని చెప్పి కొంతమంది మేధావులు వాదిస్తారు. కానీ పారిశ్రామికవేత్తలకు లక్షల కోట్ల రూపాయలు వ్యాపారాలు చేసే పారిశ్రామికవేత్తలకు రాయితీలు ఇవ్వడం, లేదా వాళ్లకు చేయాల్సినటువంటి ఇవ్వాల్సిన రుణాలు మాఫీ చేయడం కానీ ఇలాంటివి చేయడం ఎంత తప్పో, పేదలైనటువంటి వాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు ఎంతవరకు ఇవ్వాలి, ఉచితంగా అందించేది ఎంతవరకు ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు అనే విచక్షణ లేకపోవటం కూడా అదే తరహా తప్పుగా కోర్టు ఈ రోజున భావిస్తూ ఉన్నది. అందుకే మీరు సోమరిపోతులను తయారు చేస్తున్నారు, పరాన్నజీవులను తయారు చేస్తున్నారు. అలా కాకుండా దేశ అభివృద్ధిలో వాళ్ళు పాటుపడేలాగా, దేశ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వామ్యం పంచుకునేలాగా మీరు పథకాలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఈ రోజున చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యలను ప్రస్తుత రాజకీయ పార్టీలు పరిశీలించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనము ఒక్కసారి ఏ ఏ రాజకీయ పార్టీలు ఎలక్షన్లప్పుడు ఎలా వాగ్దానాలు చేసినవి, వాటి పరిణామం ఎలా ఉంటుంది, అంతేకాకుండా ఈ వాగ్దానాలు చేసినప్పుడు అల్టిమేట్గా ఆ వాగ్దానాలు తీర్చడానికి రాజకీయ పార్టీలు ప్రభుత్వం నుంచి ఎలా ఇస్తాయి, ఎలా ఖర్చు పెడతాయి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, వీటిని ఆలోచిస్తే మనం విస్తుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ఉచిత వాగ్దానాలు అన్నింటిలో కూడా తమిళనాడులో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి పోటీలు పడి వాళ్ళు ఉచితంగా ఇస్తాము అన్నవి ఎన్ని ఉంటాయంటే అసలు మైండ్ బ్లోయింగ్. అంటే మనం వేరే రాష్ట్రాల వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇన్ని ఉచితాలు ఇస్తాము. ఒకసారి చూడండి, జయలలిత ఏఐడిఎంకేలో ముఖ్యమంత్రిగా పోటీ, అంటే ఏఐడిఎంకేలో ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు జయలలిత ఉన్న కాలంలో వాళ్ళు ఏమేమి ఫ్రీగా ఇస్తున్నారో ఆలోచిస్తే మనం ఆశ్చర్యపోతాం. ఫ్రీ మొబైల్ ఫోన్లు, ఫ్రీ ల్యాప్టాప్లు, 10th class నుంచి 12th class వరకు ఉన్నటువంటి పిల్లలకు ఫ్రీ ల్యాప్టాప్లు, 50% సబ్సిడీ, ఆడవాళ్ళు మోపెడు కొనుక్కుంటే 50% సబ్సిడీ ఇస్తాం, ఫ్రీ గోల్డ్ ఇస్తాం, తులం బంగారం ఫ్రీగా ఇచ్చేస్తాం, అట్లాగే ఫ్రీ హౌసింగ్, ఇళ్ళు ఉచితంగా కట్టించేస్తాం, ఫ్రీ వైఫై, మీరు ఎక్కడున్నా కానీ మీ ఊళ్ళో మీ ఇంట్లోకి ఫ్రీ వైఫై ఇస్తాం, 100 యూనిట్ల వరకు ఎలక్ట్రిసిటీ ఫ్రీ, లోన్ వేవర్లు, మీరు ఇప్పటిదాకా రైతులు తీసుకున్న లోన్లన్నీ ఎత్తేస్తాం, కట్టాల్సిన పని లేదు, మెటర్నిటీ అసిస్టెన్స్ కింద 18,000 ఇస్తాం. ఇది ఏఐడిఎంకే చేసింది. ఏఐడిఎంకే వాళ్ళు చేస్తే డిఎంకే పార్టీ తక్కువ తిన్నదా, వాళ్ళు ఏమి ఇస్తా ఉన్నారు చూడండి. ఫ్రీ ల్యాప్టాప్స్, స్టూడెంట్స్ అందరికి కూడా ఫ్రీ ల్యాప్టాప్స్ ఇచ్చేస్తాం, free gas stoves and cylinders ఇచ్చేస్తామన్నారు, free cycles and free goats and cows, అది తెలంగాణలో కూడా వచ్చింది, గుర్తుపెట్టుకోవాలి. Free goats and cows, free rides women, state run బస్సుల్లో ఫ్రీ, లోన్ వైవర్స్, ఫార్మర్స్కు లోన్ ఉంటే తీసేస్తాం అది, మెటర్నిటీ అసిస్టెన్స్ కూడా వాళ్ళు ఇచ్చినట్టు ఇస్తామని చెప్పారు. కర్ణాటక ఎలక్షన్లో పోయినసారి జరిగినటువంటి కర్ణాటక ఎలక్షన్స్లో వాళ్ళు ఎంతంత ఫ్రీగా ఇస్తామన్నారు అని చెప్పి మనం చెప్పొచ్చు. 200 యూనిట్ల వరకు ఎలక్ట్రిసిటీ ఫ్రీ, 2000 మంత్లీ ఇస్తాం, అట్లాగే ఫ్రీ ట్రావెల్ బస్సుల్లో 3000 మంత్లీ పెన్షన్ ఇస్తాం ఫ్రీగా, 1500 మంత్లీ అన్ఎంప్లాయిడ్ డిప్లొమా హోల్డర్లకు ఇస్తాం, 10 kg free rice per head, 500 లీటర్ల ట్యాక్స్ ఫ్రీ డీజిల్ సంవత్సరానికి అనుకుంటా ఇది ఫిషింగ్ వాళ్ళకి, మత్స్యకారులకి. అట్లాగే 6,000 రూపాయల clean period house loan fishery మెన్కి. అట్లాగే ఆవు పేడ కొనుక్కోవడానికి 3 కేజీల వరకు ఆవు పేడ ఫ్రీ. ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పంజాబ్ ఎలక్షన్లో కూడా ఏం చెప్పింది చూడండి. 300 యూనిట్లు విద్యుత్ ఫ్రీ, 1000 రూపాయలు మంత్లీ ప్రతి మహిళకు 1000 రూపాయలు ఉచితం ప్రతి నెల, public transport free, free smart phones, smart ఫోన్లు కూడా యువకులు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు చేసిన ఫ్రీ వైఫై, సీనియర్ సిటిజన్లకి పిల్గ్రిమేజ్కి మీరు ఎక్కడికి పోయినా free, door step delivery, free ration door step delivery, ఇవి చేస్తానన్నాయి. అయితే ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ కూడా ఇలాంటి వాగ్దానాలు చేసింది. మరి ఆమ్ ఆద్మీ పార్టీ చేసిన దానికి సమానంగా చేయకపోతే ఓట్లు పడవేమని భయం. ఫ్రీ రేషన్స్, బీపీఎల్ ఫ్యామిలీకి ఫ్రీ రేషన్స్, ఇది కేరళలో, సారీ కేరళలో ఏమేమి చేస్తున్నారు అన్నది free. Financial assistance various sections of society, housing schemes free, free travel, loan waiver, maternity assistance, ఇవన్నీ ఉన్నాయి. అట్లా పోయినసారి కేరళ జనరల్ ఎలక్షన్స్లో నెలకు 8,000 మహిళలకు ఇస్తామని చెప్పి, మొత్తమే సంవత్సరానికి 1 లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి మనకు రాహుల్ గాంధీ చేసినట్టుగా వార్తలు వచ్చినాయి. అట్లాగే మహిళా సమృద్ధి యోజన బీజేపీ ఆఫర్ చేసినవి కూడా చూడండి. మహిళా సమృద్ధి యోజన కింద 2,500 మంత్లీ, ముఖ్యమంత్రి మాతృత్వ సురక్షా యోజన కింద 21,000, ఎల్పిజి సిలిండర్లు 500కే ఇవ్వటం, ఆయుష్మాన్ భారత్ యోజనలో 5 లక్షల వరకు ఫ్రీగా ఇవ్వటం, సీనియర్ సిటిజన్ పెన్షన్లు 2,000 నుంచి 2,500కు పెంచడం, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 500 నుంచి 3,000 వరకు ఇవ్వటం, అటల్ క్యాంటీన్స్లో 5 రూపాయలకు భోజనం పెట్టడం, free KG to PG education, BR Ambedkar stipend scheme ఆయా తరగతుల వాళ్ళకి ఇవ్వటం. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో టీడీపీ చేసినటువంటి వాగ్దానాలు కూడా ఇదే తరహాలో ఉన్నాయి. ఫ్రీ బస్సులు, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, 20,000 ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ ఫార్మర్స్కి, మంత్లీ 3,000. అంతకుముందు జగన్ గెలిచినప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్లో మంత్లీ పెన్షన్స్ 2,000 ఇస్తాను, దాన్ని 3,000 చేస్తాను, క్రమంగా 500 500 పెంచుతాను అన్నాడు. 2,500 వరకు వచ్చింది, ఆగిపోయింది. కానీ తర్వాత ఎన్నికల్లో చంద్రబాబు వాళ్ళను మించిపోయేటట్టుగా ఆయన 2,500 ఇస్తానంటే 3,000 మొదటి ఎలక్షన్ అయిపోగానే ఈ జరిగిన నెలకి ఈ నెలకి 3, మొత్తం కలిపి 3,000 3,000 చొప్పున 6,000 ఇచ్చేస్తానని చెప్పి చెప్పాడు. అట్లాగే 15,000 స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్కి అందరికి కూడా 15,000 ఫ్రీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్ 4,000 చేశాడు, 3,000 కాదు 4,000 చేసేసాడు. అది 3 నెలలకు కలిపి 12,000 ఒకేసారి ఇస్తానని కూడా వాళ్ళు వాగ్దానం చేసినట్టు కలిపింది. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాడికి, సీనియర్ సిటిజన్కి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాడికి 6,000 ఫ్రీగా ఇస్తామని నేను, అట్లాగే free power supply 200 units వరకు కూడా, free door delivery, household drinking water ఇట్లాంటివి. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఇలాంటి ఎలక్షన్స్లో చేసింది, బీజేపీ పార్టీ కూడా చేసింది. అట్లాగే కర్ణాటక ఎలక్షన్లోను, తెలంగాణలో జరిగినటువంటి ఎలక్షన్లోను congressparty ఇలాంటి వాగ్దానాలు చేసింది. గృహజ్యోతి కింద 200, విద్యా భరోసా కింద కార్డు కింద 5 లక్షలు, అయితే 4,000 monthly pension, 10 lakh health insurance, ఇవన్నీ కూడా congressparty Telangana దాంట్లో వాగ్దానం చేశారు. అయితే ఈ వాగ్దానాలన్నీ నెరవేర్చడం అన్నది ఇప్పుడు చాలా రాజకీయ పార్టీలకు తలకు మించినటువంటి భారం అయింది. అయితే సంక్షేమ పథకాలు అసలు ఉండొద్దా అంటే ఉండాలి. అవి ఏ సంక్షేమ పథకాలు ఎంతవరకు ఉండాలి అని మనం ఆలోచించాలి. అదొకటి. ఆహార భద్రత అన్నది తప్పనిసరిగా దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఉన్నటువంటి ప్రాథమిక హక్కు. నాణ్యమైనటువంటి ఆహార ధాన్యాలు ఉచిత రీతిలో, అంటే ఫ్రీగా ఇవ్వమని కాదు, సమంజసమైన ధరకు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. ఆహార పదార్థాలన్నిటి మీద కూడా ప్రభుత్వానికి ఉంటుంది. అంతేకాకుండా ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రధానమైన సంక్షేమ కార్యక్రమాల్లో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఈ రెండు కూడా అందని మానిఫరాలుగా మిగిలిపోయినాయి. ఉచిత విద్య అన్నది ప్రభుత్వం ఎప్పటి నుంచో ఇస్తూనే ఉన్నది. అదే నామినల్గా కొంతకాలం పాటు నామినల్గా ఫీజులు ఉండేవి, అవి చెప్పలే, అది పరిగణించాల్సినటువంటి అవసరం లేదు. పెద్ద పెద్ద డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీలు, తర్వాత జూనియర్ కాలేజీలు, హై స్కూళ్ళు చాలా కాలం ఉచితంగానే ప్రజలకు అందించినాయి. కానీ జరిగింది ఏంటి, క్రమక్రమంగా ప్రైవేటైజేషన్ పెరిగిపోయి ప్రైవేట్ స్కూళ్ళు ఉన్న ఈ విద్యారంగంలో ఎక్కువ భాగం ప్రైవేట్ స్కూళ్ళు ఆక్రమించడం, ఎక్కువ భాగం ప్రైవేట్ కాలేజీలు ఆక్రమించడం, ఎక్కువ భాగం ప్రైవేట్ యూనివర్సిటీలు ఆక్రమించడం, అవి కొనటానికి ప్రజలు ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి రావడం, ఒక రిక్షా కార్మికుడు, ఒక ఆటో నడుపుకునే కార్మికుడు కూడా ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు తమ కొడుకుల్ని కూతుర్ని పంపాలని, ప్రైవేట్ టెక్నో స్కూల్స్కి పంపాలని చెప్పి కలలు కనేటటువంటి రోజుల్ని తయారు చేసిన ప్రైవేటు విద్యా వ్యాపార సంస్థలు. ప్రభుత్వాలు గడిచిన 30-40 సంవత్సరాలుగా ప్రభుత్వాలు విద్యారంగం మీద చాలా చాలా సీతకన్ను వేసి విద్యారంగాన్ని పెంపొందింపజేయకుండా ప్రైవేట్ రంగానికి వదిలిపెట్టి ఇగ్నోర్ చేసినటువంటి పాపానికి ఈ రోజున ఎవరు కూడా తమ పిల్లలను గవర్నమెంట్ స్కూల్కి పంపించటానికి ఇష్టపడటం లేని పరిస్థితి ఉన్నది. దీన్ని ప్రభుత్వం వారు కూడా గుర్తించారు. కానీ ఈ పాపం ఒక ప్రభుత్వానిది, ఒక రాజకీయ పార్టీది మాత్రమే కాదు. గడిచిన 30-40 సంవత్సరాలుగా ఇది కొనసాగుతూ వస్తూ ఉన్నది.
ఈ రోజున దేశంలో 1005 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఈ 1005 విశ్వవిద్యాలయాల్లో 57 సెంట్రల్ యూనివర్సిటీసు పోతే 355 వేర్వేరు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీలు పోతే 455 విశ్వవిద్యాలయాలు, అంటే దాదాపు సగానికంటే ఎక్కువ ప్రైవేట్ రంగంలో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఈ విశ్వవిద్యాలయాలు ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి విద్యాలయాల అన్నిటిలో కూడా ప్రజలు వాటిలో అడ్మిషన్ కావాలంటే వాళ్ళు జీవితాంతం ఖర్చు పెట్టుకున్నటువంటి, దాచిపెట్టుకున్నటువంటి డబ్బు, జీవితాంతం దాచిపెట్టుకున్నటువంటి డబ్బు కష్టపడిన దాన్ని వాళ్ళు ధారపోయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే వైద్యం చాలా కాలంగా ప్రభుత్వ ఆసుపత్రులు పనిచేస్తూనే ఉన్నాయి. పేదవాళ్లకు ఏదో కొంత కొంత ఆరోగ్యానికి వాళ్ళు సహకరిస్తూనే ఉన్నారు. కానీ నిరుపేదలకు కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఆసుపత్రులు ఇచ్చేటటువంటి సౌకర్యాలు చాలా పరిమితంగా ఉన్నాయి. ఈ రోజున ఏ పేదవాడైనా సరే కార్పొరేట్ హాస్పిటల్కు, ప్రభుత్వ రంగంలో కాకుండా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి కార్పొరేట్ ఆసుపత్రులకు పోవాలంటే లక్షలు లక్షలు జీవితాంతం సంపాదించుకున్న ఆస్తులు కూడా తనఖా పెట్టి అప్పుల పాలు కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడేటట్టుగా రోజుకు ₹1,00,000 బిల్లు వేసేటటువంటి ప్రైవేట్ ఆసుపత్రులు మనకు వచ్చినాయి. ఇది ఏ ఒక్క ప్రభుత్వాన్నో ఏ ఒక్క రాజకీయ పార్టీనో నిందించి ప్రయోజనం లేదు. ఇది దాదాపు ఒక 30-40 సంవత్సరాలుగా ఈ ట్రెండ్ కొనసాగుతూ వస్తుంది. విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని పూర్తిగా ప్రైవేట్ సెక్టార్కు అప్పచెప్పి గవర్నమెంట్ చేతులు దులుపుకుంటూ వీలైనంత తక్కువ పెట్టుబడి దాని మీద పెట్టేటటువంటి ఈ క్రమంలోనే ఈ పరిస్థితి ఏర్పడింది. ఒక పక్క ఇవన్నీ ఉచితంగా ఇస్తున్నారు, కానీ పేదవాడు అటు విద్య కోసం కానీ వైద్యం కోసం కానీ పోవాల్సి వస్తే ఇలాంటి పరిస్థితి ఉన్నది. కార్పొరేట్ ఆసుపత్రులు కూడా ఫ్రీగా ఇచ్చేటటువంటి రాజీవ్ ఆరోగ్య జ్యోతి వగైరా వగైరా కొన్ని పథకాలు వచ్చినాయి. ఆ పథకాలు ఉన్నా కూడా ప్రైవేట్ ఆసుపత్రులకి ఈ పథకాలు వర్తించని మధ్యతరగతి ప్రజలకు ఇది చాలా భారంగా మారిపోయింది. ఇంకొక పట్ల ఏ పల్లెటూరుకు పోయినా నేను దాదాపు నా పరిశోధన పనుల మీదుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న 23 జిల్లాల్లో నేను తిరిగాను. దాదాపు 1000 గ్రామాల కంటే ఎక్కువ గ్రామాల్లో నేను తిరిగాను. మధ్యతరగతి జీవులకు, అటు చాలా కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్లకు ఫ్రీ రేషన్ అందుతున్న కారణంగా నెలకు 3,000, 4,000, 2,500 అందుతున్నటువంటి కారణంగా పనికి పోవటానికి వెనకాడేటటువంటి పరిస్థితి ఉన్నది. వ్యవసాయం చేసుకునే రైతులకు కూలీలు దొరకని పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా మన్రేగా కింద 3 నెలల పాటు 90 రోజుల పాటు గ్యారంటీ ఇచ్చే పథకంలో కూడా రోజులో 4-5 గంటలు పనిచేస్తే తప్పనిసరిగా వాళ్ళకి డబ్బు వచ్చేటటువంటి స్కీమ్ కూడా ఒకటి అందుబాటులో ఉన్నది. వీటన్నిటి కారణంగా రైతులకు పొలాల్లో పనిచేయడానికి కూలి వాళ్ళు దొరకని పరిస్థితి ఉన్నది. ఒకవేళ దొరికినా భరించలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఉచితాలు ఎంతవరకు కొనసాగించాలి, ఏవేవి ఉచితంగా అందించాలి?
పేద ప్రజలకు ఈరోజు పూట గడిచేటటువంటి స్కీమ్ ఇచ్చి, గొర్రెలో బర్రెలో అవే ఇచ్చి, దీనికన్నా కూడా ఒక పేద కుటుంబం నుంచి, ఒక దళిత కుటుంబం నుంచి, ఒక వెనకబడిన తరగతుల కుటుంబం నుంచి ఉన్నటువంటి విద్యార్థులకు ఉన్నతమైన నాణ్యమైనటువంటి విద్యను అందించి ఒక లాయర్ని, ఒక డాక్టర్ని, ఒక ఇంజనీర్ని, ఇలా అత్యున్నత ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళను తయారు చేయటం గొప్ప విషయం. అంతేకాకుండా ప్రతి ఇంట్లో నుంచి, ఈ మధ్య ఒక ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రి ఇచ్చేటటువంటి స్లోగాన్ ఏంటంటే ప్రతి ఇంట్లో నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ బయటికి రావాలి అని చెప్పి అంటున్నాడు. ఇలాంటి స్కీములు కావాల్సిన అవసరం ఉన్నది. అంటే ప్రతి ఇంట్లో నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ వచ్చి ఒక స్టార్టప్ తయారు చేసి వాళ్లే ఉద్యోగాలు అందించేటట్టుగా, ప్రభుత్వ జీడిపికి వాళ్ళు ఒక దేశపు జీడిపికి వాళ్ళు యోగదానం చేసినట్టుగా, వాళ్ళు పనిచేసేటట్టుగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. రాజకీయ పార్టీలు ఈ విషయాన్ని గుర్తించాలి. ఉచితాలు ఇవ్వటంలో పోటీపడి పోటీపడి మేము వాళ్ళకంటే ఎక్కువ ఇస్తాం, మేము వాళ్ళకంటే ఎక్కువ ఇస్తాం అని చెప్పి ఓటు బ్యాంక్ పాలిటిక్స్, కేవలం ఓటు బ్యాంకుల కోసమే, కేవలం ఓట్ల కోసమే ఒక పార్టీ మీద ఒక పార్టీ పోటీపడి ఇలా ఉచితాలు ఇస్తూ పోతే ఈ రోజున సుప్రీంకోర్టు కొరడా జలిపించినట్టుగా మనము సోమరిపోతులను తయారు చేస్తున్నాం. లేక ఇట్లా పల్లెటూళ్ళలో వేరు వేరు మాటలు ఉన్నాయి, ఇట్లా వేరు వేరు మాటలు సోంబేరులను తయారు చేస్తున్నాం. అట్లాగే పారాసైట్స్ని తయారు చేస్తున్నాం. అంటే పరాన్న జీవులను, అంటే ప్రభుత్వం మీద ఆధారపడి బ్రతికే జీవులను తయారు చేసేటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉన్నది. ఈ దృష్ట్యా ఇది కేవలం సుప్రీంకోర్టు ఈ రోజున ఇచ్చినటువంటి నిన్న జరిగినటువంటి చర్చలో బిఆర్ గవాయ్ అనే ఒక జడ్జి గారు ఏజీ మాషి అనే ఇంకొక సుప్రీంకోర్టు జడ్జి ఈ అబ్జర్వేషన్స్ చేశారు. ఇవి ఓరల్గా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పిటిషనర్ తరఫున మనకి ప్రశాంత్ భూషణ్ గారు వాదిస్తే, అటార్నీ జనరల్గా వెంకటరమణి అనే ఆయన వాదించారు. అసలు ఈ చర్చ అంతా ఎందుకు వచ్చిందంటే, ఢిల్లీ నగరంలో వీధిలో ఉండి పడుకొని వీధిలోనే జీవితం గడిపేటటువంటి చాలామందికి వాళ్ళు రాత్రి పడుకునేటానికి షెల్టర్స్ను కొన్ని చేశారు. ఇంతకుముందు పోయినసారి యమునా నదికి వచ్చినటువంటి వరదల్లో దాదాపు 6 షెల్టర్స్ పోయినాయి. 18 షెల్టర్లు 6 షెల్టర్లు పోయినాయి. వాళ్ళకి 6 షెల్టర్ ఇలాంటి షెల్టర్స్ కావాలని చెప్పి పిటిషనర్ తరఫున ఈయన ప్రశాంత్ భూషణ్ వాదిస్తే, గవర్నమెంట్ తరఫున అటార్నీ జనరల్ తరఫున ఈయన వాదించారు. ఈ వాదనలో బయటకు వచ్చినటువంటి విషయం ఏంటంటే, వాళ్ళకి మేము మంచి అంటే ఒక ప్రామాణికమైనటువంటి ఆవాసాన్ని కల్పించలేకపోతున్నామనంటే, వీధుల్లో రోడ్ల మీద అత్యంత హీన స్థితిలో పడుకోవటం కన్నా కూడా మంచిది కాకపోయినా ఏదో కొంత ఆవాసంలో ఉంటే మంచిది కదా అని చెప్పి ఈ జడ్జీలు వాళ్ళ దృష్టికి తీసుకురావటం మనకు కనిపించింది. ఈ చర్చలో భాగంగానే ఈ ఉచితాల మీద చర్చ రావటం, ఉచితాల మీద జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు ఇలా మౌఖికంగా వాళ్ళ వ్యాఖ్యలు తెలియజేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు చూసిన తర్వాత అయినా సరే ఆయా రాజకీయ పార్టీల్లో వాళ్ళ ఆలోచన విధానంలో కొంత మార్పు రావాల్సినటువంటి అవసరం మనకి కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు స్థాయిలో ఒక చట్టం చేసి ఏ రాజకీయ పార్టీనైనా కూడా ఏ విషయం వరకు ఎంతవరకు ఉచితాలు ఇవ్వచ్చు, దీంట్లో లిమిట్ ఏమైనా పెట్టుకోవాలా, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీపడి వాగ్దానాలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎక్కడి దాకా వెళ్ళిపోతాయి అంటే కేవలం నాకంటే ఆ పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తాయని చెప్పి ఇంకొద్దిగా ఎక్కువ ఉచితాలు ఇవ్వట అని ఆ పార్టీలు ఆలోచించే విధానం చేయకుండా ఏదైనా చట్టం చేయడానికి వీలుందా? కేంద్ర స్థాయిలో ఒక దేశం వ్యాప్తంగా వర్తించేటటువంటి చట్టాన్ని ఏదైనా చేయడానికి వీలవుతుందా? దీన్ని ఆలోచించవలసినటువంటి అత్యున్నతమైనటువంటి సమయం ఇది. 2000 సంవత్సరాల క్రితమే చాణక్యుడు 4 విషయాలు ఎప్పుడు కూడా ప్రభుత్వం చేతిలో ఉండాలని చెప్తాడు. అదేంటంటే, ఒకటి విద్యారంగం, 2 వైద్య రంగం, 3 ఆర్థిక రంగము, 4 రక్షణ రంగం. ఈ 4 రంగాలు కూడా ఎప్పుడు పూర్తిగా ప్రభుత్వం అదుపులో ఉండాలని చెప్పి చాణక్యుడు చెప్తాడు. కౌటిల్యుడు అంటాం దీన్ని. కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పబడి ఉన్నది. కానీ ఈ రోజున విద్యారంగం 100కి 50-60% ప్రైవేట్ రంగం పరం అయిపోయింది. అట్లాగే వైద్య రంగం కూడా 100కి 70% ప్రైవేట్ రంగం అయిపోయింది. ఈ రెండు కూడా ఆర్థిక విషయాలను, అసలు దేశ ఆర్థిక వ్యవస్థను కార్పొరేట్లు ఎంతో ప్రభావితం చేస్తున్నాయని చెప్పి మనం పరిశీలనలో తెలుస్తున్నది. ఇంకా రక్షణ రంగం పూర్తిగా భారతదేశ ప్రభుత్వం అధీనంలోనే ఉన్నది. ప్రొడక్షన్స్ అవి ఇవి ప్రైవేట్ రంగం వాళ్ళు చేసి అందించినా కూడా ప్రభుత్వ రంగంలోనే ఉన్నది. అంతవరకు అది మనం సంతోషించదగినటువంటి విషయమే. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీల్లో కేవలం రాజకీయాలు, కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ మాత్రమే ఆలోచించే వాళ్ళు కాకుండా స్టేట్స్మెన్ లాంటి చాలా సీనియర్ రాజనీతివేత్తలు, రాజనీతిజ్ఞులు, రాజకీయ నాయకులు కాదు, రాజనీతిజ్ఞులు కూడా దేశంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆలోచించి ఒక చట్టం ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పి ఈ రోజున మేధావి వర్గం ఆలోచిస్తున్నది. దేశ ప్రజలు ఎలా ఉన్నారంటే, మీరు చేసేది మీరు చేస్తున్నారు, మీ ఓట్లకి మీరు చేస్తున్నారు, మాకు ఉచితం ఇస్తే ఏంటి అనే వర్గం కూడా ఒకటి ఉన్నది. కానీ దీంట్లో ఒక ప్రజల ఆలోచన విధానంలో కూడా మార్పు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. PuliKannu WidEye ఛానల్లో నేను సామాజిక అంశాలని, అప్పుడప్పుడు రాజకీయ విషయాలను మాట్లాడుతున్నాను. ఎక్కువ నేను సాహిత్యం మీద వ్యాఖ్యానాలు చేస్తున్నాను. సాహిత్యము ఆధునిక సాహిత్యము, ప్రాచీన సాహిత్యం మాత్రమే కాకుండా సినిమా సాహిత్యం గురించి కూడా నేను వ్యాఖ్యానాలు చేస్తున్నాను.
నా వీడియోల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. కనుక మీ అందరూ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కితే మీలాగా నా ఛానల్ని ఎన్నో వందల మంది, వేల మంది ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నమస్తే.